ఇదేంటంటే ఇప్పుడు కోర్టులో మనం ఫైల్ చేసాం కదండి నెక్స్ట్ ప్రాసెస్కి, అది వచ్చిన తర్వాత కోర్టులో ఫైనలైజ్ అయిన తర్వాత ఫర్దర్ కోర్స్ ఆఫ్ యాక్షన్ ఉంటుంది. అంటే మా వరకు ఏంటంటే మాకు ఏదైతే మేము ఏదైతే ప్రెస్లో వచ్చిన తర్వాత మేము తీసుకున్న యాక్షన్ గురించి చెప్తున్నాం కదండి. తర్వాత ఏం చేసామంటే మేము ఎంక్రోచ్మెంట్ మీద జాయింట్ ఇన్స్పెక్షన్ సర్వే టీమ్ వేసేసి ఎంక్రోచ్మెంట్ ఏరియా ఎంత ఎంక్రోచ్మెంట్ ఏరియా ఫారెస్ట్ ల్యాండ్ అయింది గుర్తించాం. తర్వాత మీరు అంటున్నారు కదా రోడ్డు ఎవరేసారు ఎందుకు వేసారు అవన్నీ కూడా ఫర్దర్ ఎంక్వైరీస్లో తెలుస్తాయి అది. సో అది మాకు మా సైడ్ నుంచి వైలేషన్ అయితే మేము యాక్షన్ తీసుకుంటాం, అది లేకపోతే ఏదైనా డిపార్ట్మెంట్ వేసారు అవన్నీ కూడా ఈవెన్ మీరు బిల్డింగ్ అంటున్నారు కదా దానికి ఎవరు పర్మిషన్ అవన్నీ కూడా సబ్సిక్వెంట్ వాటిలో అది వేరే వింగ్ చూస్తుంది. మా వరకు ఏంటంటే ఫారెస్ట్ ల్యాండ్ ఆక్యుపై చేసిన దాని వరకు మేము చేసాం అనమాట. మిగతా వాళ్ళు ఉన్నారు కదా నలుగురు చెప్తున్నాం కదా, నలుగురు పేరు మీద ఉన్న ఎంక్లోజర్ అనమాట అది. సో ఆ ఎంక్లోజర్ పక్కన మా ఏరియా ఆక్యుపై చేశారు, ఫారెస్ట్ ఏరియా ఆక్యుపై చేశారు. దాని మీద ఈ నలుగురు దీని మీద కేసు బుక్ చేయడం జరిగింది. హెక్టారు ఏరియాస్లో ఈ డిఫరెన్స్ వస్తుంటాయండి. నేను చెప్పేదంటే ఎకరాల్లో చెప్తున్నా, ఎకరాల్లో చెప్తున్నాను. 295/1, 295/1B, 295/1C, 295/1D, 295/1E, 296/1A and 296/1B. These are survey numbers. ఇది ఎంక్లోజర్లో ఉన్న సర్వే నెంబర్స్. మాకు ఏంటంటే మాకు ఆర్ఎఫ్ నోటిఫికేషన్ ఉంటుంది, దాని సర్వే నెంబర్లు ఉండవు అనమాట. సో ఇవేంటంటే అక్కడ ఉన్న ఎంక్లోజర్కి ఇచ్చిన సర్వే నెంబర్. ఈ ఏంటంటే ఈ నలుగురు పేరు మీద ఎంక్లోజర్ ఉందండి, దీనికి ఆనుకుని ఉన్న భూమిని ఆక్యుపై చేశారు. అందుకని నలుగురు పేరుని మేము పిఓఆర్లో చేర్చడం జరిగింది మా కేసులో. సో వాళ్ళు అంటే ఇప్పుడు అంతా ఇది మనకి మ్యాంగో గార్డెన్ అది బేసికల్గా, అంటే మనకి మామిడి చెట్లు ఉన్నాయి దాంట్లో మేము చూసిన దాంట్లో. సో ఆ మామిడి చెట్లు కూడా మనకి ఎన్ని ఉన్నాయంటే 560 ఉన్నాయన్నమాట mango trees.
562, 553 mangoes.
553 mango trees, మిగతా నేరేడు, మిగతా అదర్ ట్రీస్ ఉన్నాయి, 1 coconut tree ఇవి ఉన్నాయి అనమాట మన ల్యాండ్లో.
One is coconut.
సో ఈ ల్యాండ్ మనకి ఏంటంటే ఎవరికెవరికి జస్ట్ బౌండరీస్ ఉంటే మనం పలానా పలానా ఆక్యుపై చేస్తామని చెప్తాం. దీని ఎంక్లోజర్ పక్కన ఉంది కాబట్టి మనం అందరికీ ఇచ్చామన్నమాట.